Audio Jungle. Audio Jungle.
Welcome to N D C news. Tirupati జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో యోగా అవగాహన ర్యాలీ నిర్వహించిన డీఎస్పీ ప్రసాద్. తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ ఆదేశాల మేరకు తిరుచానూరు పోలీస్ స్టేషన్ నుంచి తిరుచానూరు బ్రిడ్జ్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించిన డీఎస్పీ ప్రసాద్ మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనారోగ్య సమస్యలు మైగ్రేన్ తలనొప్పి కీళ్ల నొప్పులు మనోవేదన నుంచి దూరం చేస్తుంది. అందరూ కూడా తమ ఆరోగ్యం కోసం యోగాని ఈ రోజు చేస్తే మంచిదని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు CI Sunil Kumar, SI Jagannatham, SI Sainath Chowdary, SI Aruna, Tiruchanur police సిబ్బందితో పాటు ప్రజలందరూ కూడా పాల్గొన్నారు.
అన్నా ఓకే, కార్డు వేసుకో.
మీ యొక్క నరాలను ప్రశాంతపరుస్తుంది, మెరుగుపరుస్తుంది, మీరు నిద్రపోవడానికి సహాయపడుతుంది, తలనొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది.
హలో, స్లో స్లోగా వాళ్ళు మాట్లాడేది కూడా రావాలి.
వ్యాయామం వ్యాయామం అనేది, యోగా అనేది ఒక వ్యాయామం కాదు, అది ఒక జీవన శైలి. యోగా చేయండి, మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. యోగా చేయడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, సైనస్ ఎలర్జీ సమస్యలు దూరం అవుతాయి, తలనొప్పి, మైగ్రేన్ వంటి మానసిక నొప్పులు తగ్గుతాయి.
స్లో
యోగా చేయండి, మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
Incoming call from Sankirtana Reddy identified by Truecaller.
Yoga చేయండి, మీ యొక్క ఆరోగ్యాన్ని.
పో, మెల్లిగా పో పో సార్.
ఈ యోగా కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. జూన్ నెలలో నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అధినేతలు గౌరవ నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నెల రోజుల పాటు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు అందులో భాగంగా తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ యోగాని తమ జీవితాల్లో అంతర్భాగంగా చేసుకొని బిజీ బిజీ లైఫ్లో రోగాల పాలు కాకుండా ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటూ కుటుంబాలని కాపాడుకొని మంచి ఆరోగ్యంగా జీవించాలని, ఆరోగ్యానికి యోగా ప్రధాన భాగమని అందరూ విశ్వసించి చేయాలని, అలాగే ఈ యోగా కార్యక్రమాలని పిల్లలకు కూడా అలవాటు చేసే విధానంలో స్కూల్స్, కాలేజెస్లో కూడా దీన్ని అంతర్భాగం చేయాలని పోలీసు వారి తరఫున, మన తిరుపతి జిల్లా పోలీసుల తరఫున ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారి తరఫున మేము కోరుకుంటూ ఉన్నాం.